YSM news కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం అగ్రహారం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర మమతా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ప్రిన్సిపల్ కట్టా నాగేశ్వరరావు దంపతులు ముందుగా జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి బాలల దినోత్సవం వేడుకలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని విద్యార్థిని విద్యార్థులు స్టేజ్ మీదకు వచ్చి జవహర్లాల్ నెహ్రూ గురించి వివరించారు. అనంతరం ఆటలు, పాటలు, డాన్సులతోటి అందరినీ ఆకర్షించారు. ప్రిన్సిపల్ కట్టా నాగేశ్వర ఆధ్వర్యంలో ఉత్తమ ప్రతిభను ప్రదర్శించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక బహుమతులను అందించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కట్టా నాగేశ్వర మీడియాతో మాట్లాడుతూ, మన భారతదేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, నేడు ఆయన జయంతి సందర్భంగా ఆయన స్మృతికి నివాళులర్పిస్తూ బాలల దినోత్సవం జరుపుకుంటున్నామని, 1991లో ఆకుల సూర్యనారాయణ మమతా స్కూల్ స్థాపించినారు. అప్పటి నుంచి బాలల దినోత్సవం వేడుకలు గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నామని, నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దడమే మా స్కూల్ ప్రధాన అంశమని మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎం సతీష్, బి సంతోషి, కె శివజ్యోత్, సత్యవేణి, సునీత, G Veera Bhavani, K Suribabu, M Raju, N Jhansi Prasanna, G Rashmi, A Gajeswarirao, T Chaitanya, G Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లోని కాశ్మీరీ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. జవహర్లాల్ నెహ్రూ తండ్రి పేరు మోతీలాల్ నెహ్రూ మరియు తల్లి పేరు స్వరూపరాణి. తండ్రి ప్రఖ్యాత న్యాయవాది మరియు రాజకీయ కార్యకర్త. నెహ్రూ ఉన్నత నెహ్రూలో ప్రకృతి శాస్త్రాలను చదివారు.
గురుదేవ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే శ్రీ రామ రామ రామేతి రమే రమ. అయిన ప్రేమ. నేను మీ ముందుకు వచ్చాను. వెళ్ళిన మరి ఆప్యాయంగా పలకరించేవారు. రేపటి పౌరులు చక్కని విద్య నేర్చుకోవాలని ఆయన ఆశించేవారు. Jawaharlal Nehru. My mother name is Kamala Nehru. Thank you.
ఇలా అయిపోయింది. Okay sir. Okay sir.
Celebrating Jawaharlal Nehru's birthday or Children's Day. Especially Jawaharlal Nehru likes very well about children. That's why every year we are celebrating Children's Day from 1964 onwards. 1964 he was died. On that day onwards they declared his birthday as a Children's Day. That's why he likes very well. That's why. And another one is to identify children's talent. And he most he wants to like that one. తర్వాత ఇంకొక విషయం అంటే మన ఏదైనా దేశం అనే బాగా డెవలప్ అవ్వాలంటే మెయిన్ ఎక్కువగా ఎవరి చేతిలో ఉందంటే చిల్డ్రన్ చేతిలో ఉంది. ఈ పిల్లలే రేపటి పౌరులు కాబట్టి మీ భవిష్యత్తును ఆలోచించి చాలా, అంటే నెహ్రూ గారు చేసిందంటే ఒకటే కాదు, చాలా చాలా నవోదయ స్కూల్స్, ఎన్నో స్కూల్స్ని వాళ్ళ నెట్ కూడా ఆయన ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూని మనం చరిత్రలో మర్చిపోలేము. వారి వల్ల మనం ఈ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసింది కూడా ఒక మంచి ఉద్దేశంతో. ఆకుల సూర్యనారాయణ గారు బాగా ఎస్టాబ్లిష్ చేయడం కారణం ఏంటంటే చాలా మందికి తక్కువ ఫీజుతో మంచి విద్యను అందిద్దామనే ఉద్దేశంతో ఇది ఎస్టాబ్లిష్ చేశారు 1991లో. ఆయన ఇదొకే కాదు, ఇంకా గొప్ప విషయం ఏమంటే ఒక స్కూల్కి, దుర్గాడ హై స్కూల్కి 5 ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఆ స్కూల్ నందు దగ్గర దగ్గరగా ఒక 2000 మంది చదువుకుంటున్నారు. ఆయన విద్యాదాతగా కూడా ఆయన గొప్ప ఇది సాధించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఆయన కి కంటిన్యూషన్ వారసత్వంగా మనం కూడా అదే మంచి విలువలతో కంటిన్యూ చేస్తూ తక్కువ ఫీజుతో ఎక్కువ సౌకర్యం కల్పించే విధంగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గత 4 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. పిల్లలందరిలో టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి స్టడీస్ తో పాటు ఇంకా మిగతా ఆల్ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మనం పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో essay writing competition, drawing competition ఇలాంటి కాంపిటీషన్స్ కూడా పిల్లల్లో మంచి అభివృద్ధి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవన్నీ మీకోసం సెలబ్రేట్ చేస్తూ జరుగుతుంది. మీ గిఫ్ట్స్ కానీ ఇవి కానీ అన్ని విధాలుగా ఎంకరేజ్ చేయడంతో తర్వాత ఆగస్ట్ 15th కూడా మంచి ప్రోగ్రామ్స్ కూడా సెలబ్రేట్ చేసాం. అలాగే ప్రతి విషయంలో కూడా మనం పార్టిసిపేట్ చేయాలి. ఈ మధ్యకాలంలో ఆదిత్య స్కూల్ కండక్ట్ చేసిన ప్రోగ్రామ్స్ కట్టా నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసింది శ్రీ ఆకుల సూర్యనారాయణ గారు 1991లో ఎస్టాబ్లిష్ చేశారు. ఈ రోజు కార్యక్రమాలు జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ జయంతి ఈరోజు, ఇదే చిల్డ్రన్స్ డే, అదే బాలల దినోత్సవం కూడా జరుపుకుంటూ ఉన్నాం. మాకు స్కూల్ అంతటికీ ఈ ఒక్క కార్యక్రమం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం. మెయిన్ కారణం ఏంటంటే నేటి బాలలే రేపటి పౌరుల కింద చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ పిల్లలందరూ భవిష్యత్తు బాగుండాలి, వీళ్ళ ఆనందమే మా ఆనందంగా, ఈ స్కూల్ ఆనందంగా మేము ఫీల్ అవుతూ పిల్లలకి గేమ్స్ పెట్టడం, తర్వాత ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటే సాంస్కృతిక నృత్యాలు, తర్వాత quiz competition, essay writing competition ఇవన్నీ కూడా కండక్ట్ చేసి వాళ్ళ ఉన్న ఇంటర్నల్గా ఉన్న మేధాశక్తిని వెలికి తీసి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. చదువే ఒకటే కాకుండా చదువుతో పాటు అన్ని విధాలుగా సర్వతోముఖాభివృద్ధి కోసం మేము సర్వ విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. మేము స్కూల్కి చెప్పుకోవాలంటే ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసిన కాడి నుంచి తక్కువ ఫీజుతో ఉత్తమ విద్యని అలవాటు చేస్తూ, ఉత్తమ విద్యను అందిస్తూ పేరెంట్స్కి, సొసైటీ కూడా సేవ చేయడం జరుగుతుంది. మా సూర్యనారాయణ గారి తర్వాత మేము ఇది హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. దీని తర్వాత ఇప్పుడు కూడా మేము అదే విధంగా తక్కువ ఫీజు అయినప్పటికీ ఉత్తమ ఫలితాలను కూడా రాబడుతున్నాం. 10th క్లాస్లో కూడా మంచి మార్క్స్ వచ్చాయి. 500 దాటిన వాళ్ళు మాకు 22 మంది వెళ్తే వాళ్ళందరిలో కూడా 12 మంది 500 దాటి వచ్చిన పిల్లలు ఉన్నారు. ఇది నా ఒక్కరిదే కాకుండా ఉపాధ్యాయుల కృషి, అందరి కృషి కూడా దీంట్లో కనిపిస్తుంటుంది. తర్వాత స్పోర్ట్స్లో కూడా ప్రతి చోట ఏ చోట వెళ్ళినా ఫస్ట్ సెకండ్ ప్రైజులు తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ మధ్యన నిర్వహించిన ఆదిత్య స్కూలు గేమ్స్లో కూడా మా పిల్లలు కబడ్డీ పోటీల్లోని మరియు ఖోఖో పోటీల్లో కూడా ఉత్తమ ప్రతిభ కనబరిచి ఫస్ట్ సెకండ్ కూడా తెచ్చుకోవడం జరిగింది. విద్యార్థులు, బాలికలు, బాలలు అంటే బాయ్స్ గర్ల్స్ కూడా మంచి ప్రతిభ కనబరిచి మంచి ప్రైజులు తెచ్చుకోవడం జరిగింది. ఇది మా స్కూల్ తరపున ఇది ఎంత క్రెడిట్ అంతా కూడా మా టీచర్స్కి చెందుతుంది. వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ నడిపించడానికి మా సర్వ విధాలా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సొసైటీలో ఈ మధ్యకాలంలో విపరీతమైన అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ బాలికలు రక్షణ లేకుండా పోతుంది. దీన్ని ప్రత్యేకించి ఆలోచించి మన స్కూల్ నందు ఇలాంటివి ఉండకూడదు, మన పిల్లలందరూ కూడా సెక్యూరిటీగా ఉండాలనే ఉద్దేశంతో కరాటే క్లాస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా ఉచితం, ఫ్రీగా మా పిల్లలకి నేర్పిస్తూ ఉన్నాం. ప్రతి వారం కూడా 2 రోజులు క్లాస్ జరుగుతుంది. వీళ్ళకి మెడల్ టెస్ట్ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. దీని ద్వారా స్పోర్ట్స్ అథారిటీ, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీతో అనుబంధమై ఉంది. దీనికి ప్రకారంగా వాళ్ళకి మంచి ప్రతిభ కనబరిస్తే వీళ్ళకి స్పోర్ట్స్ అథారిటీలో నేషనల్ లెవెల్ కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది. దీని ద్వారా ఎంబీబీఎస్ సీట్స్ కూడా సాధించిన వాళ్ళు ఉన్నారు. ఈ కరాటే, తైక్వాండో అనే ఒక ఆర్ట్ని నేర్పించడం జరుగుతుంది. ఇదే కాకుండా డ్యాన్స్, ఫ్రీ డ్యాన్స్ కూడా నేర్పించడం జరుగుతుంది మన స్కూల్లో. ఇవి ఒకటే కరికులం ఒకటే కాకుండా ఎక్స్ట్రా కరికులంలో కూడా మేము తీసుకున్న జాగ్రత్తలు. అది పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. దీనికి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకి ఏ విధంగానైనా ఫీజుల విషయంలోనైనా, తర్వాత ఈ ప్రోగ్రాం జరుగుతుందంటే వాళ్ళకి తగ్గ వాళ్ళందరినీ పిల్లలందరినీ తయారు చేసి పంపిస్తున్నారు. మా టీచర్లు కూడా బాగా కృషి చేసి వాళ్ళకి అందరికీ ఉన్న ప్రతిభని వెలికి తీసి వాళ్ళందరినీ కూడా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక ఉన్నత స్థాయిలో అభివృద్ధి చెందాలని, వాళ్ళు బాగా సెటిల్ అవ్వాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.